ఎవడు కరెక్ట్ కాదు. నాకు నచ్చింది నేను ఇంప్లిమెంట్ చేస్తాను. Same thing will go for every person you know ఇప్పుడు నా కజిన్ ఒకడు రాజా అని ఒకడు ఉన్నాడు. అండ్ నాకు చిన్నప్పటి నుంచి నాకు హెవీలీ ఇన్ఫ్లుయెన్స్ నాతో. ఇన్ఫ్లుయెన్స్ అంటే ఏంటి? వింటాడు అంతే, నా మాటలు అంతే. నాలాగా బతకలేడు. ఎందుకు బతకలేడు? ధైర్యం ఉండదు. ఎందుకంటే is caring for అవతలడు ఏమనుకుంటాడో, పేరెంట్స్ ఏమనుకుంటారు, వాళ్ళు ఏమనుకుంటారు, వీళ్ళు ఏమనుకుంటారు, ఆ భయంలో జీవిస్తారు అందరూ బేసిక్గా. ఓకే, అప్పుడు ఆయన నాతో అంటాడు, వచ్చే జన్మైనా నీలాగా అవ్వాలంటున్నాడు. ఇది నాతో ఇరవై ఏళ్ళు ఉండి ఆ టైంలో. అంటే which means understand చేసు అర్థం చేసుకోవటానికి అమలు పరచడానికి చాలా చాలా డిఫరెన్స్ ఉంటుంది.
ట్రూ ట్రూ
అర్థం చాలామంది చేసుకుంటారు, అర్థం చేసుకోకపోతే అసలు వాళ్ళ మాటలు ఏంటో బోర్ పడుతుంది. ఆ మాటలు విని విన్నారంటే అర్థం చేసుకున్నట్టే, అమలు పరచలేరు. అది అది పాయింట్ అక్కడ.
గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసినట్టే, లాస్ని ఇంప్లిమెంట్ చేసినంత కష్టం.
యా యా
ఇప్పుడు మియా మాల్కోవాకి సంబంధించి సపోజ్ ఆ క్లైమాక్స్ అనే మూవీలో కానీ, అంతకుముందు మీరు చేసిన సినిమాలో కానీ ఒక ఇండియన్ విమెన్ని కనుక మీరు పెట్టుకుని ఉంటే అంత మన ఇక్కడ ఇండియన్స్ అంత అప్రిషియేట్ చేసే అవకాశం ఉందా? ఆ విమెన్కి లైఫ్ ఉంటుందా యాక్చువల్లీ?
ఉమెన్ లైఫ్ ఉంటుందంటే నాకు అర్థం కాదు.
అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగు సినిమా ఇండస్ట్రీలో కానీ ఏ ఇండస్ట్రీలో మన సినిమా ప్రపంచంలో ఒక వ్యాంప్ క్యారెక్టర్స్కి క్యారెక్టర్స్ వేసే వాళ్ళకి ఒరిజినల్గా వాళ్ళు ఎంతో మంచి వాళ్ళే ఉండొచ్చు, వాళ్ళు ఎంతో భక్తి ప్రపత్తులతో ఉండి ఉండొచ్చు, బట్ వాళ్ళకి మ్యారేజ్ కావడం కష్టమే నెంబర్ వన్, వాళ్ళకి మంచి లైఫ్ లీడ్ చేయడం కూడా కష్టమే.
యా యా
అలాంటి క్యారెక్టర్ ఒక సినిమాలో చేస్తే కంటిన్యూస్గా అవే క్యారెక్టర్స్ వచ్చే ప్రపంచం యాక్చువల్లీ చెప్పాలంటే ఒక మంచి లైఫ్ ఒక లీడ్ చేయాలంటే కొంచెం కష్టం.
యా
బట్ ఈ అమ్మాయిని ఒక మంచి పద్ధతిలో చూసే అవకాశం ఉందా?
అంటే ఇక్కడ పాయింట్స్, ఫస్ట్ పాయింట్, మంచి లైఫ్ అంటే ఎవరికి ఉంది మంచి లైఫ్? హౌస్ వైఫ్స్కి మంచి లైఫ్ ఉన్నట. హౌస్ వైఫ్ అన్ని ఉంటే ఎవరికి కనిపించకుండా పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ ఒంటింట్లో కూర్చుని బ్రేక్ఫాస్ట్ లంచ్ డిన్నర్ చేసే వాళ్ళకి మంచి లైఫ్ ఉన్నట? I don't think so you know కదా పాయింట్ అది.
వాళ్ళకి లేదుగా.
That is what I'm saying. ఇందాక ఇందాక ప్రోగ్రామింగ్ చెప్పింది అది. నేను ప్రతి మనిషి నా వాళ్ళకున్న యాసెట్స్, వాళ్ళకున్న స్ట్రెంగ్స్, వాళ్ళకున్న కెపాసిటీస్, వాళ్ళకున్న పొటెన్షియల్ని యూజ్ చేసుకుని దాని మీద వాళ్ళు రిస్క్ తీసుకుంటారు. ఇప్పుడు నేను ఇంజనీర్ని, నేను నాకు డైరెక్టోరియల్ నాలెడ్జ్ ఉంది, నాకు సినిమా ఎలా తీయాలో తెలుసు అని ఒక దానితోటి నేను ఇంజనీరింగ్ నుంచి బయటకు వచ్చేసి సినిమాలు చేయడానికి రిస్క్ తీసుకున్నాను. నాలాగా వందలు తీసుకుంటారు, అందులో కొంతమంది సక్సెస్ అవుతారు, కొంతమంది అవ్వరు. Same thing goes for everybody.
Right
Any human being eventually వాడు తీసుకున్న డెసిషన్కు కాన్సిక్వెన్సెస్ వాడు భరించాల్సి వస్తుంది. అలాగే ఇప్పుడు టూ పాయింట్స్ ఇక్కడ, మియా మాల్కోవా నేను ఎందుకు తీసుకున్నా, మియా మాల్కోవా తను ఎందుకు చేస్తుంది అనేది రెండు మీరు విభజించి మాట్లాడితే, మియా మాల్కోవా తను ఎయిటీన్త్ ఇయర్ బర్త్డేకి తన మదర్ దగ్గరికి వెళ్ళి I want be a porn star అని చెప్పింది, తను చెప్పింది కాబట్టి.
రైట్
సో ఎందు అంటే మదర్కి చాలా కోపం వస్తుంది, నేను చెప్తున్నా అడగట్లా పర్మిషన్, ఎందుకంటే I believe this is what I like. Okay, అప్పుడు ఏమవుతుంది, తనకి ఉన్న యవ్వనం లెట్స్ పదిహేను ఏళ్ళు ఉంటుంది అనుకో, పదిహేను ఏళ్ళు తన అందం పోయికి ఏం చేస్తారు? అందం పోయి ఎవరు మాత్రం ఏం చేస్తారు?
అవును.
మీకున్న అందరి ఎబిలిటీ లిమిటెడే కదా. మీ ఏదో ఒక పర్టికులర్ టైంలో మీ మీ ఉద్యోగం బావచ్చు, మీరు బిజినెస్లో నష్టం రావచ్చు, లేకపోతే ఎక్స్ అవ్వచ్చు, వై అవ్వచ్చు, జెడ్ అవ్వచ్చు.
ట్రూ.
ఆ ఆ ప్రాబ్లం అందరికీ కామన్ ఉంటుంది.
ట్రూ.
కాకపోతే ఇప్పుడు నేను నాకున్న ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి, నాకున్న దానికి, ఇది చేయడానికి దీంట్లో నాకు ఎక్కువ హ్యాపీనెస్ వస్తుందా, ఎక్కువ డబ్బు వస్తుందా, ఎక్కువ నేమ్ వస్తుందా అని ఇలాంటి క్యాలిక్యులేషన్ తోటి పర్సన్స్ డెసిషన్ తీసుకుంటారు. ఓకే, సో దాంట్లో నేనేంటి, మియా మాల్కో, నాకు పాన్ స్టార్స్ అంటే నాకు విపరీతమైన గౌరవం. దానికి కారణం ఏంటంటే ప్రాస్టిట్యూట్కి పాన్ స్టార్కి ఉన్న డిఫరెన్స్ ఏంటి? ప్రాస్టిట్యూట్ అనేది ఒక చీకట్లో ఎవరికీ తెలియకుండా, తెలియదు, ఎవరికీ తెలియదు.
ట్రూ.
కెమెరా ముందు చేయటం అనేది ఒక మారల్ ఫ్యాబ్రిక్ ఆఫ్ సొసైటీని దాన్ని టేర్ చేసి చూడటం అండ్ మీకు ఎక్స్ట్రాడినరీ స్ట్రెంగ్త్ ఆఫ్ మైండ్ ఉండాలి దాన్ని అది చేయటానికి.
అవును.
So I recognize that in that you know ఇంకోటి, వాళ్ళు ఏం చేస్తున్నారు, అది బయటికి జనాలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కన్జర్వేటివ్ పబ్లిక్.
Right.
ఇప్పుడు సన్నీ లియోన్ కేరళలో కొచ్చిన్కి వెళ్తే మూడు లక్షల మంది వచ్చి చూడటానికి వచ్చారంటే అది నాకు తెలిసి మమ్ముటి, మోహన్ లాల్ అందరూ కలిసి చీఫ్ మినిస్టర్తో పాటు ఉన్న ముప్పై వేల మంది రారు అక్కడ. అంటే వాళ్ళందరికీ ఆనందం వచ్చింది అమ్మాయి వలన. అది అదే point, you can take away.
I got it sir.
కేవలం మన మారల్ ఆస్పెక్ట్లో చూసి మీరు లుక్ డౌన్ చేస్తున్నారు, కానీ అబ్సల్యూట్గా ఎట్టి పరిస్థితుల్లో హ్యాపీనెస్ ఇచ్చేది ప్రపంచంలో పాన్ స్టార్స్ ఒకరే, గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు. You know it sounds funny, I know that, but I'm saying I I basically as a person I'm never judgmental about anybody.
Right.
Anybody who makes an impact for whatever time period, short టైమా long టైమా, వన్ what purpose అనేది నేను చూస్తాను. దాంట్లో I like that that aspect. ఇంకోటి, ఇండియన్ అమ్మాయి ఉంది అంటే ఇప్పుడు అక్కడ అక్కడ నాకు ఆ డెజర్ట్లో ఒక మియా మాల్కో లాంటి ఫిగర్ ఉన్న ఒక తెల్ల అమ్మాయి, I thought the visual aspect will be tremendous. మీరు అదే ట్రైలర్లో ఒక Indian girl imagine, I don't think it the same impact.
Right.
Just match the colours more than anything else. ఇప్పుడు అందుకని ఇప్పుడు దాన్ని నేను చేసి ఓటీటీ రిలీజ్ చేయడానికి, పేపర్ రిలీజ్ చేయడానికి చేసింది. ఇప్పుడు మీరు థియేటర్కి వెళ్ళి టికెట్ కొనడానికి చూడాలన్నప్పుడు ఓటీటీలో చేయడానికి ఇది ఫండమెంటల్గా డిఫరెన్స్ లేదు. కాకపోతే ఇది ఎప్పుడు ఎవరు ట్రై చేయలేదు ఎంతవరకు.
Right.
ఎప్పుడు ట్రై చేయింది అవుతుందా అవ్వదా అంటే అది కరోనాకు తప్పితే ఎవరికి తెలియదు. అంటే ఇప్పుడు దేవుడి కన్నా కరోనా పవర్ఫుల్ అని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే దేవుళ్ళు అందరూ పారిపోయారు, గుళ్ళు, చర్చిలు, మాస్కులు నుంచి. సో కరోనాయే ఇవాళ దేవుడు అనుకున్నా, అది కరోనాకు తెలియదు అది అవుతుందా అవదా అని.
కానీ కరోనా ట్రైలర్ మాత్రం గంటకు లక్ష మంది చూసారు సార్.
యా
ట్వెల్వ్ అవర్స్లో ట్వెల్వ్ ల్యాక్స్, ట్వంటీ ఫోర్ అవర్స్లో ట్వంటీ ఫోర్ ల్యాక్స్, ఇలా ఒక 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 సునామీ లాగా వ్యూవర్స్ అంత అంత ప్యాషనెట్గా చూశారు.
యా
నిజంగా సినిమా ఒక మంచి సక్సెస్ అవ్వాలని నిజంగా అందరం కోరుకుంటున్నాం, టు బి ఫ్రాంక్. అలాగే ఫర్దర్గా నెక్స్ట్ ఇదంటే ప్రమోషనల్కి మనం చేస్తున్నాం అనుకోండి, బట్ ఫర్దర్గా మీరు నాకు ఒక ప్రామిస్ చేయాలి.
యా షూర్ షూర్ మీరు చెప్పండి నాకు ఎప్పుడైనా సరే.
డన్, డెఫినెట్లీ. ఇప్పటి వరకు చాలా సినిమాలు తీసుంటారు. మీ ఫస్ట్ మూవీకి ఇప్పుడు తీసే యాజ్ ఆన్ టుడే మూవీకి మీలో వచ్చిన టెక్నికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ, పీపుల్ని టీ ట్రీట్మెంట్ ఇచ్చే విషయంలో కానీ, అర్థం చేసుకోవడంలో కానీ ఎలాంటి మార్పులు వచ్చాయంటే ఏం చెప్తారు?
డిఫికల్ట్. ఎందుకంటే ఇప్పుడు నీ ఏ- ఏ మనిషి అయినా మెంటల్ స్టేటు ఆ ప్రజెంట్ స్టేట్లో ఉంటుంది. ఇప్పుడు శివ తీసినప్పుడు నా మైండ్ స్టేట్ అంటే అది వేరే వాళ్ళు ఎవరు తీస్తారు, నేను కాదు. ఎందుకంటే మీకు మీరు నేను బెటర్ అయినా వర్స్ అయినా అనేది బయట నుంచి నా ఫెయిల్యూర్స్ మలానా చేస్తారు. నా మటుగా నాకు పర్సనల్గా జడ్జ్ చేయాలంటే ఆబ్వియస్లీ నాకున్న ఎక్స్పీరియన్సెస్ తోటి నా నాలెడ్జ్ పెరుగుతుంది, నా అండర్స్టాండింగ్ పెరుగుతుంది, నా టెక్నాలజీ పెరుగుతుంది. ఉం? ఆ టెక్నాలజీ పెరిగిన తర్వాత ఇప్పుడు ఫ్లాప్ ఎందుకు తీస్తున్నాడు అని అడిగితే అప్పుడు దానికి వంద సార్లు ఆన్సర్ ఇచ్చాను, కానీ అది ఎవరు వినరు. But I understand, but eventually people will listen to what they want listen. So నాకు నాకు కానీ ఎనీ హ్యూమన్ బీయింగ్ కానీ ఏజ్ పెరిగిపోద్ది, ఎక్స్పీరియన్సెస్ పెరిగిపోద్ది, unless is affected by something. ఇప్పుడు ఎమోషనల్ డిస్టర్బెన్స్ లేకపోతే మీకు వచ్చిన ఒక కలామిటీస్లో ఏదైనా జరిగి ఎఫెక్ట్ అవ్వకపోతే ప్రోగ్రెషన్ అనేది ప్రతి మనిషిలో ఉంటుంది.
రైట్
అలాగే నాలో ఉంది.
రైట్ ఇప్పటివరకు ఇది చేసి చేసిన తర్వాత ఇది అనవసరంగా చేశాను, ఇలా చేయకపోయి ఉంటే బాగుండేది, మీలో మీరు కనీసం ఎవరికి చెప్పక్కర్లేదు.
నేను ఎప్పుడు అనుకున్నా ఎప్పుడు అనుకున్నాను No no నెవర్ నెవర్ నెవర్. ఎందుకంటే నేను ఎంజాయ్ చేశాను అది experience. I'm living for my experience. ఎందుకంటే it's too complicated, I don't think anybody will understand. ఎందుకంటే చాలాసార్లు ఇది ఆన్సర్ చెప్పడానికి ట్రై చేశాను, but I realize that it is not possible for people. ఎందుకంటే అది మీరు ఫీల్ అవుతున్న ఎక్స్పీరియన్స్, మీ ఫీలింగ్ ఇంకొకళ్ళకి అర్థం అవుతుంది, ఇంకొకరి మీద రుద్దటం ట్రై చేయడం అనేది మూర్ఖత్వం అది.
రైట్ రైట్ ఏమైనప్పటికీ మీ ఓటీటీకి సంబంధించి లేదా మీ ఆర్జీవీ వరల్డ్కి సంబంధించి ఎన్నో మంచి మూవీస్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
యా, మంచి మూవీస్ నాకు తెలీదు, నాకు నచ్చే మూవీస్ చాలా వస్తాయి దాంట్లో. అది మంచి మూవీసే కాదా అనేది మీరు చెప్పాలి. మంచి మూవీస్ మాత్రం తీయాలనే ఉద్దేశం నాకు ఎప్పుడు ఉండదు. నాకు నచ్చే సినిమాలు తీస్తాను.
సరే, మీకు నచ్చే జోనర్ అంటే ఏది చెప్పండి ఇప్పుడు, పోనీ కనీసం అది చెప్పండి.
యా, అన్ని చాలా నా every everything, even Corona Virus I like. ఎందుకంటే ఫ్యామిలీ డ్రామా అని ఒక హారర్ ఫిల్మ్ తీయటం అనేది నాకు నచ్చింది. అది అది
జగన్ గారి పరిపాలన ఆల్మోస్ట్ వన్ ఇయర్ కంప్లీట్ అయిందని చెప్పని అంటున్నారు, దీని మీద మీకేమనిపించింది, మీ ఒపీనియన్ ఏంటి?
సి అబ్సల్యూట్గా నేను పాలిటిక్స్ ఫాలో అన్నాను.
Okay,
ఎవరు ఎలా పరిపాలిస్తున్నారు నాకు అబ్సల్యూట్గా ఐడియా లేదు. సో ఐడియా లేని దాని గురించి నేను చెప్పడం అనేది మీనింగ్ లేదు. Yeah, but it's just true, I don't know.
it's too much really.
నాకు నాకు మోడీ గారు తెలీదు, కేసీఆర్ తెలియదు, ఎవరు తెలియదు. నేను ఇంకా పరిపాలన నాకు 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 సంబంధం లేని పని అది.
వాళ్ళు పరిపాలన చేసిన దాంట్లో ఏదైనా గ్రామాటిక్ ఏదైనా జరిగితే దాన్ని సినిమా చేయాలనుకుంటారు, కానీ పరిపాలనకి నాకు సంబంధమే లేదు అసలు.
యాక్చువల్లీ మీ ఇంటర్వ్యూ చేయడానికి ముందు బాగున్నారా అని అడిగితే మీకు నచ్చదు, బాగోపోతే ఈవిడ వచ్చి ఏమైనా చేస్తుందా అనేది మీ దగ్గర నుంచి వస్తుంది.
యా,
గుడ్ ఆఫ్టర్నూన్ అంటే ఏంటి జనరల్గా గుడ్ ఆఫ్టర్నూన్ అంటే అన్నట్టుగా మీకు ఉంటుంది.
మీరు అన్నంత మాత్రం ఆఫ్టర్నూన్ గుడ్ అవ్వదు. యా
ఎగ్జాక్ట్లీ. సో ఇది మీ దగ్గర నుంచి వచ్చే ఆన్సర్.
యా
సో అది కూడా విష్ చేయకూడదు అంటున్నాను. Just I would like to say hi, that's it.
Yeah
So అలా మొదలుపెట్టా. అంటే వ్యూవర్స్ అనుకోవచ్చు ఈవిడ చాలా ట్రెడిషనల్గా సివిల్ సర్వెంట్ని, డాక్టర్స్ని, టాప్ మోస్ట్ బిజినెస్ మెన్స్ చేసే ఈవిడ ఈరోజు హాయ్ అని మొదలు పెట్టింది ఏంటని అని అనుకోవచ్చు. సో అందుకని మీకు కూడా
నేను ఇంకోటి చెప్తాను, ఇప్పుడు తను ఐపీఎస్ ఆఫీసర్ ఐఏఎస్ ఆఫీసర్కి ఇంప్రెస్ అయినా దాని మూల నేను ఇంప్రెస్ అవ్వట్లే. ఎందుకంటే నేను ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్ అంటే మంచిగా చదువుకుని పెద్ద పెద్ద జాబుల్లో ఉండేవాళ్ళు నేనేం ఇంప్రెస్ అవ్వను. ఎందుకంటే చదువుకునే వాళ్ళు వాళ్ళు లీడర్స్ అవుతారు, పాలిటీషియన్స్.
మిమ్మల్ని చూసి అవతల వాళ్ళు ఇంప్రెస్ అవుతారు.
శివాలో ఉంది కదా, లెక్కలు ఎక్కాలు తెరవాళ్ళు లక్కుతో లక్షల మునుగుతారు, అది అది పాయింట్ అక్కడ.
అవును.
So I'm not impress with people were top rankers. ఎందుకంటే నేను బ్యాక్ బెంచ్ స్టూడెంట్ని. నేను మొత్తం నా లైఫ్లో చాలా పైకి వెళ్ళిన అందరూ బ్యాక్ బెంచ్ వాళ్ళు వెళ్తారు, కానీ ఫ్రంట్ బెంచ్ వాళ్ళు ఎవరు వెళ్ళరు. ఫ్రంట్ బెంచ్ వాళ్ళు బ్యాక్ బెంచ్ వాళ్ళు దగ్గర పని చేస్తారు. That's actual truth of life.
So back bench వాళ్ళు ఎవరు బాధపడక్కర్లేదు. సో మీరు చెప్పిన దాన్ని బట్టి
Yeah, back bench వాళ్ళే పైకి వస్తారు.
అదే అంటున్నాను. సో వాళ్ళు బాధపడకుండా
సో నా నా సలహా అంటే అందరు యూత్కి అసలు ఎవరు చదువుకోకూడదు. చదువు టైం చదువుకుంటూ అంత టైం వేస్ట్ పని ఉండదు, especially in today's time. So దీనితో ముగుద్దాం.
Done sir.